ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం ముప్పులకుంట గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి చేరుకున్న ఆయనకు గ్రామస్తులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ గజమాలతో ఆయనకు స్వాగతం పలికారు. మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రాగానే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు రోడ్లు మరియు తాగునీరు, సాగునీరు, డ్రైనేజీ వ్యవస్థను ఖచ్చితంగా మెరుగుపరుస్తామని, మే పదమూడున జరిగే ఓటింగ్లో అందరూ కూడా పాల్గొని టీడీపీకి అఖండ మెజార్టీని అందించాలని సురేంద్రబాబు ఈ సందర్భంగా ఓటర్లను, గ్రామస్తులను కోరారు.
ఈ గజమాలతో, పూల వర్షాలతో స్వాగతం పలికిన మన గ్రామస్తులు, పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క మన నాయకుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సురేంద్రబాబు అన్న గారికి మనము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. సంకల్పంతో ఇక్కడికి మన ప్రాంతానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించారు మన జాతీయ అధ్యక్షుడు. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన జరిగిందో మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం గద్దె దింపాలంటే మనకు మే పదమూడో తారీఖు ఆ రోజు మనకు సమయం చాలా ఆసన్నమైనది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మనము సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయల వంతున ప్రతి ఒక్కరికి ఇవ్వబడును. అదేవిధంగా యాభై ఐదు సంవత్సరాలకే బీసీలకు ఓల్డేజ్ పెన్షన్ ఇవ్వబడును. అదే
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ముప్పులకుంట గ్రామ ప్రజలందరికీ సర్పంచ్ క్యాబరి కొల్లా బ్రహ్మ గారి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అన్న, అన్న ఇప్పుడు అన్న చిత్తప్పన్న చెప్పిన విధంగా మేనిఫెస్టో అందరికీ తెలిసిందేను. కాకపోతే సురేంద్ర అన్నకు మన గ్రామం తరఫున ఒక అర్జీ కూడా మెమరాండం రాసినాము. కుల్లాయి తీసుకుందాం. స్థలం కూడా లేదు, ఒక సెంటు స్థలం కూడా లేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. దాన్ని ఖచ్చితంగా మీరు దాన్ని గుర్తుంచుకుని మాకు మీరు గెలిచిన వెంటనే తక్షణం మాకు ఖచ్చితంగా ఇంటి స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా తాగునీరు అయితేనేమి డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఖచ్చితంగా మీరు మెరుగుపరచాలని తెలియజేస్తున్నామన్నా.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వక పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలన్నా. అదేవిధంగా ఈరోజు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి.
చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
ఈరోజు గ్రామంలో సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్ గారు, వారి కుమారుడు సత్యనారాయణ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిమ్మరాజు, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థి గోవర్ధన్, వీరు మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో సమక్షంలో పార్టీలోకి జాయిన్ అవుతున్నారు.
అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వ తాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ముప్పులకుంట గ్రామానికి రావడం, ఈరోజు మీరందరూ కూడా నాకు స్వాగతం పలకడం, ఈ స్వాగతాన్ని కూడా ఎప్పుడు కూడా మరీ కూడా రెండు నెలల తర్వాత కావచ్చు, ఐదేళ్ల తర్వాత కావచ్చు, ఐదేళ్ల తర్వాత అయినా కూడా ఈ స్వాగతాన్ని ఎప్పుడు కూడా నేను స్వీకరిస్తాను. ఆ స్వీకరించి ఇలాగే నేను మీతో స్వాగతం పలికే పనులు చేసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం మన బ్రహ్మసముద్రం మండలానికి చాలా అత్యవసరం. ఇప్పుడే చెప్తున్నారు తాగునీరు లేదని. తాగునీరే కాదు, సాగునీరు కూడా లేదు. ఈ రెండు కూడా గత పాలకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎంపీ, అప్పుడు ఎంపీగా ఉన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన రంగయ్య ఆ రోజు ఏది కూడా తెలియనట్టు కాలక్షేపం చేస్తూ ఐదేళ్లు కాలం గడిపిపోయాడు, ఏమీ చేయలేదు. ఈరోజు ఈరోజు అతను వచ్చి నేనేదో చేస్తా, అదే చేస్తా, ఇది చేస్తా అంటూ ఒక దొంగల్ని పక్కన పెట్టుకొని తిరిగే కాలం ఇప్పుడు ఆయన చుట్టూ దొంగలు చేరి దొంగలు తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలను ఒకటి గమనించండి, నేనేదో ఇక్కడ అబద్ధాలు చెప్పు, లేదా తప్పుడు పనులు చేసు, లేదా ఇతరత్ర పనులు చేసు మేము మీతో ఎన్నుకోబడి నేను చేసేవాడిని కాదు. నీతి నిజాయితీగా ఉంటూ, మీలో ఒక్కడిగా ఉంటూ, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీ ప్రజా సమస్యలన్నీ నెరవేరుస్తూ ఉంటాను తప్ప ఏ ఒక్క అవినీతి కానీ ఏ ఒక్క ఇతరత్ర వ్యవస్థలు కానీ నేను పాల్పడేది లేదు. ఇంతవరకు కూడా ఎప్పుడు పాల్పడలేదు. రాబోయే కాలంలో కూడా నీతి నీతి నిజాయితీగా ఉంటానని సభకు తెలియజేస్తున్నా. మనం ఒకటే మన కర్తవ్యం, భైరవనితిప్ప ప్రాజెక్ట్ సకాలంలో పూర్తి చేసి రాబోయే రెండు సంవత్సరాల్లో నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు ఇస్తూ ముఖ్యంగా ఈ బ్రహ్మసముద్రం మండలానికి అతి త్వరలోనే నీళ్లు రాబోతున్నాయి. మీ మీ చెరువులు కూడా నీటితో నింపడం నా బాధ్యత, నా కర్తవ్యం. ఖచ్చితంగా చేసి చూపిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మన గ్రామాలకు సంబంధించిన రోడ్లు కూడా ఏ ఒక్కటి కూడా బాగలేవు. అవన్నీ కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాలు అన్ని కూడా తారు రోడ్లుగా మార్చే బాధ్యత నాదని సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా మంది యువతి యువకులు కూడా బాగా చదువుకున్నారు, కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు. చాలా మంది వలసలు వెళ్ళారు. ఆ వలసలు కూడా అరికట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, ముఖ్యంగా నా పైన ఉంది. ఇవన్నీ కూడా మంచి పరిశ్రమలు తీసుకొచ్చి మన ఏదైతే కుటీర పరిశ్రమ కావచ్చు, జీన్స్ ప్యాంట్ పరిశ్రమ కావచ్చు, లేదా ఇతరత్ర పరిశ్రమలు ఏవైనా కావచ్చు, అవి ఏర్పాటు చేసే బాధ్యత మనకి దగ్గరలోనే మనకి దగ్గరలోనే పన్నెండు వందల ఎకరాల భూమి ఉంది ఈ మండలం, పక్క మండలంలో కళ్యాణదుర్గం రూరల్లో. ఆ మండలాన్ని మన రోడ్లుగా రోడ్లు వేసుకొని, అలాగే కరెంట్ కరెంట్ సప్లై తీసుకొని నీటి సప్లై చేస్తే చాలా మంది పరిశ్రమలు స్థాపించడానికి అక్కడికి వస్తారు. మనందరూ కూడా ఉపాధి దొరుకుతుంది. అన్ని విధాలు కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నా. ఖచ్చితంగా చేసి తీస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా వరకు కూడా గ్రామాల్లో నీటి సౌకర్యం చాలా అధ్వానంగా ఉంది. చాలా నీటికి ఏ ఏ ఊరికి వెళ్ళినా మా కాలనీలో నీళ్లు, మాకు బోర్లో నీళ్లు, మాకు ఏది నీళ్లు రావట్లేదు. ఇప్పుడు కూడా నేను ఒక గ్రామం పక్కన నుండి వస్తా అంటే మాకు నీళ్లు కావాలన్నా చాలా ఇబ్బంది ఉంది, తాగునీటి చాలా సమస్య ఉందని చెప్తున్నారు. ఏదైనా కూడా మన సూపర్ సిక్స్ పథకాల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా కుళాయి ఏర్పాటు చేయడం జరుగుతుందని చంద్రబాబు నాయుడు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా జూన్ ఐదారు తారీఖుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడం ఖాయం. అన్ని సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. మీరందరూ కూడా మీరందరూ కూడా నేను అమిలినేని సురేంద్రబాబు సీరియల్ నెంబర్ ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థన. అలాగే అంబికా లక్ష్యాన్ని కూడా ఆయన కూడా సైకిల్ గుర్తుపై ఓటు నిలబడుతున్నారు. ఆయన కూడా మరో ఓటేసి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు వేసి వేయించాల్సిందిగా కోరుకుంటున్నా. ఏదేమైనా కూడా నేను అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప మనకు సమయం ఖచ్చితంగా మూడు రోజులు మాత్రమే ఉంది. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది మనం తర్వాత గెలిచిన తర్వాత మరి మీ అన్ని గ్రామాలకు కూడా పర్యటిస్తాను. ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి మీ సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే ఏర్పాటు ఈ గత రాబోయే నాలుగు నెలల్లో నేను ఏర్పాటు చేసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా.
మీకు ఎప్పుడు ఏం పని ఉన్నా కూడా మీరు కళ్యాణదుర్గం రావచ్చు. మన నాయకుల ద్వారా కానీ అలాగే మీరు కానీ ప్రత్యక్షంగా వచ్చి నన్ను కలిసే ఏర్పాటు ఉంటుంది. నేను అక్కడే నివాసం ఉంటున్నా, మన కార్యాలయం కూడా తెలుగుదేశం పార్టీ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చి కలిసే ఏర్పాటు ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న నాయకులు కార్యకర్తలు ఎప్పుడు నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటారు తప్ప ఏ ఒక్కసారి కూడా వాళ్ళు విస్మరించే ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి అమ్మ అక్కలారా, మీరు ఎవరికి ఓటేస్తున్నారు? ఇన్నపల్లె.